అక్టోబర్ 25వ తారీఖు పవిత్రమైన కార్తీక మాసంలో శ్రీమతి లతాదత్త గారి ఆధ్వర్యంలో గానగాపురం యాత్ర. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష పండితులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, బోర్డు వేసి ఉంచారు. మనం ఒక స్పెషల్ షోని కూడా మీరే కాన్సెప్ట్ మీరే చెప్పడం జరిగింది. kanakadhara అనే కాన్సెప్ట్తో మనం ప్రేక్షకులకు ఉపయోగపడేటటువంటి వీడియోస్ చేద్దామని చెప్పడం జరిగింది.
తప్పకుండా అండి.
kanakadhara అన్న వర్డ్లోనే బోల్డ్ అని వైబ్రేషన్స్ ఉన్నాయి సార్.
Exactly exactly exactly.
ఆ kanakadhara ఖచ్చితంగా మాపై కురవాలి.
ముఖ్యంగా ప్రేక్షకులకు కురవాలి.
అయితే ఖచ్చితంగా అదే నేను ప్రేక్షకుల పాయింట్ నుంచే చెప్తున్నా.
Exactly exactly.
kanakadhara మాపై కురవాలి అని చెప్పి ఖచ్చితంగా ఎవరు అనుకోరు, ఎవరైనా అనుకుంటారు.
Yeah
అమ్మవారి అనుగ్రహానికి ఖచ్చితంగా మనం పాత్రలు అవుతే కనుక ఆ ధార మనకి ఎంత అవసరమో, ఎంత మనకు అర్హత ఉందో అంత ఖచ్చితంగా అమ్మవారు ఇస్తుంది.
yeah exactly.
అయితే మీరు ఇప్పుడు బోర్డు పెట్టారు కాబట్టి అస్ట్రాలజీకి రిలేట్ చేస్తూ, అంటే సబ్జెక్ట్ని చెప్తూ kanakadhara అంటే అమ్మవారి అనుగ్రహాన్ని ఎలా మనం పొందొచ్చు అనేది చెప్తారా సార్?
తప్పకుండా తప్పకుండా. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఎందుకంటానంటే ఒకటే, ఇప్పుడు ఎంతోమంది ధనం కోసం ఇబ్బంది పడుతున్నారు.
అవును సార్.
అది ఏ ఏ ఫామ్స్లో ఉంటుంది, ఆయన ఆలోచన విధానం దగ్గర నుంచి, వాళ్ళ మూడ్ దగ్గర నుంచి, అసలు ఆస్ట్రలాజికల్గా ఏంటి, వాస్తుపరంగా ఎలాంటి చిన్న చిన్నవే, చాలా చిన్న చిన్న విషయాలు ఉంటాయి.
సార్
కానీ వాళ్ళ కష్టాన్ని అవి హరింపజేస్తుంటాయి. అసలు వాళ్ళ కష్టం ఎక్కడ హరింపబడుతుంది, దానివల్ల వాళ్ళకి ఎందుకు వాళ్ళ లైఫ్లో kanakadharaని చూడలేకపోతున్నారు, వాళ్ళు ఎలా చేస్తే చూస్తారనేటువంటి చాలా చిన్న చిన్న టిప్స్తో అర్థం అవ్వాలని అమ్మవారు సంకల్పించింది అనుకుంటున్నాను. నేను సంకల్పించింది కదా, అమ్మవారు సంకల్పించింది, నలుగురికి ఉపయోగపడాలనేటువంటి ప్రోగ్రాం మన మైండ్లోకి వచ్చేలా చేసింది.
అంతే సార్, అంతే sir.
కాబట్టి మనం అమ్మవారి అనుగ్రహంతో చేస్తున్నాము. అమ్మవారి అనుగ్రహంతో మీ అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహంతో మీరు పాటించాలి, ధనవంతులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so very much. అయితే ఇది బోల్డ్ అన్ని అంటే ఒక సిరీస్ లాగా మనం ప్లాన్ చేసుకుంటే చాలా వీడియోస్ కూడా వస్తాయి.
ఎగ్జాక్ట్లీ అండి, చాలా సిరీస్ వస్తుంది.
ప్రతి ఒక్క పాయింట్ని కూడా సార్ చెప్తాను అని అంటున్నారు కాబట్టి ఎంటైర్ సిరీస్ మీకోసం అందిస్తూ ఉన్నాము.
యా
So do watch it. Right sir, మొదటి ఎపిసోడ్లో భాగంగా లగ్నం గురించి ఒకవేళ మనం తీసుకుంటే అదేనా సార్ చెప్పండి?
యా యా లగ్నం చాలా ప్రధానం అండి. లగ్నం ఒకటే కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు మనం ఆ లగ్నంలో పుట్టిన వ్యక్తి అసలు ఎందుకు పుడతాడు, ఫస్ట్ అతనికి ధనభావం ఏమవుతుంది, ఆ ధనభావం అదైనప్పుడు వాళ్ళు దాంట్లోనే బాగా రాణిస్తారు.
ఓ
ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను ఆస్ట్రాలజర్ని, నేను దీంట్లో నాకు అర్థమవుతుంది what is what అనేది. నన్ను వెళ్ళి సాఫ్ట్వేర్ ఒక సిస్టమ్ ముందు కూర్చోబెడితే నేనేం చేయలేను, అంత మాత్రం చేత నేను టాలెంటెడ్ అని కాదు.
రైట్ సార్. కాదు కాదు.
అదేదో ఒక బొమ్మ ఉంటుంది చూసారా, కోతి ముంగీస లేకపోతే ముసలి అన్నీ ఉంటాయి. చెట్టు ఎక్కేదేమో కోతి ఎక్కుతుంది, మిగతావన్నీ టాలెంటెడ్ కాదని కాదు అక్కడ అర్థం,
కరెక్ట్. దానికి వేరే రూట్ ఉంది, దాని టాలెంట్ వేరే రూట్లో ఉంది.
వేరే రూట్ ఉంది. ఎగ్జాక్ట్లీ, అంత పెద్ద ఏనుగునైనా సరే పట్టుకోగలుగుతుంది ముసలి నీళ్ళల్లో ఉన్నప్పుడు.
అవును sir,
అలా అని కోతి పట్టుకోలేదని కోతి టాలెంట్ అది కాదని కాదు, దాని టాలెంట్ దానిది, అట్లా అనమాట.
కరెక్ట్ కరెక్ట్ సార్.
సో ప్రతి ఒక్కరూ అసలు వాళ్ళ లగ్నం ఏమిటి, వాళ్ళ ధనం ఎక్కడుంది, అది వాస్తుపరంగా ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది, ఆస్ట్రాలజికల్ పరంగా ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది అనేటువంటి ఒక్కొక్క అంశాన్ని మనం చెప్పుకునేది ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
రైట్ రైట్ సార్. అయితే
మనం ముందుగా మేషం నుంచి తీసుకుందాం. మేషం నుంచి తీసుకుంటే
చాలా మందికి లగ్నాలు అంటే ఏంటో తెలియదు సార్. లగ్నం ఎలా ఏర్పడుతుంది అనేది ఒకసారి చెప్పండి సార్.
ఎగ్జాక్ట్లీ ష్యూర్ తప్పకుండా. మనకి సూర్యుడు ఉంటాడు కదండి, సూర్యుడు ఉన్న స్థలం నుంచి మనకి మొదటి లగ్నం స్టార్ట్ అవుతుంది ఎప్పుడు కూడా. అంటే ఎగ్జాంపుల్ ఈరోజు సూర్యుడు కన్యారాశిలో ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు సూర్యుడు.
అవును సార్.
ఇక్కడ నుంచి ఎవ్రీ 2 2 అవర్స్ 12 రాశిస్ కదా, 12 రెళ్ళు 24. సూర్యుడు ఎన్ని డిగ్రీలు ఈరోజు ఉన్నాడు దాన్ని బట్టి దాన్ని క్యాలిక్యులేషన్ చేసి ఎంతసేపు ఉంటాడు ఈరోజు కన్యలో, దాని తర్వాత 2 అవర్స్ అంటే ఎగ్జాక్ట్లీగా 1 hour 56 minutes నుంచి 2 hour 3 minutes 2 hour 5 minutes మధ్యలో ఉంటుంది. అంటే రఫ్గా మనం తీసుకుంటే కనుక ఎవ్రీ లగ్న is 2 hours అనుకుందాం, రఫ్గా ఉంటుంది.
2 అవర్స్ ఒక లగ్నం. మీరు పుట్టినటువంటి టైంని బట్టి మీ లగ్నం డిసైడ్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
లగ్నం అనేది ఉంటే గనక యాక్యురేట్గా మీరు మీ రిజల్ట్స్ని చూసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే మీ లగ్నమే మీరు ఫస్ట్. అంటే మీరు ఏమిటి అనే దాన్ని బట్టి మీరు ఎలా ధనం సంపాదిస్తారు, ఎలా సొసైటీలోకి వెళ్తారు, మీరు ఎలా ఉంటే బాగుంటుంది అనేది ఉంటుంది.
టైం తెలియని వాళ్ళకి మరి లగ్నం ఎట్లా డిసైడ్ చేసుకోవాలి సార్?
టైం తెలియకపోతే లగ్నం తెలియదు. ఇట్స్ ప్రశ్నశాస్త్రపరంగా చూసుకోవడం, అంతకు మించి ఏం లేదు.
రాశిపరంగా కూడా ఒక అంటే చంద్రుణ్ణి బేస్ చేసుకుని చూడొచ్చా?
దానికి అది కొంతవరకు పనిచేస్తుంది, పూర్తిగా పనిచేయదు. కొంతవరకు తీసుకోవచ్చు మనం. చంద్రుడు బేస్ చేసుకుని వెళ్ళవచ్చు, వెళ్ళకూడదని చెప్పట్లేదు, ఎందుకంటే మనసే కదా, మన మనసే మనం కాబట్టి ఆ రకంగా వెళ్ళవచ్చు. అయితే yeah
so ఒకవేళ లగ్నం తెలియని వాళ్ళు రాశిపరంగా చూసుకో.
exactly exactly. First of all ఏంటంటే లగ్నానికే ప్రాధాన్యత ఇవ్వండి. లగ్నం తెలియని వారు అప్పుడు చంద్రుడి నుంచి వెళ్ళండి. బట్ ఫస్ట్ అయితే లగ్నమే. ఎందుకంటే లగ్నం జీవుడు, అతను ఏమిటి అంటే అతనితో మనం అవుట్పుట్ వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మెగాస్టార్ చిరంజీవి గారు గొప్ప యాక్టర్, గొప్ప సంఘ సంస్కర్త, అతని నుంచి ఆ అవుట్పుటే వస్తుంది. మనం అతన్ని తీసుకొని అతను ఏదో మ్యాజిక్ షో చేయమంటే ఆయన చేయలేడు.
అవును సార్.
అంటే ఎందుకంటే ఆయన అది కాదు, ఆయన గొప్ప యాక్టరు అంతవరకు. అట్లాగే ఆ లగ్నం అనేది జీవుడు కాబట్టి ఆ జీవుడు ఉన్నటువంటి తత్వం ఏంటనేది ఫస్ట్ పట్టుకోవాలండి.
Right right
దాని తర్వాత ఇంకా ధనభావం. ఇప్పుడు ధనము అనగానే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి సెకండ్ లార్డ్ ఎవరు, వీళ్ళకి అసలు ఎందులో ఉంది. నన్ను అడిగితే ప్రతి వ్యక్తి ధనవంతుడే, కానీ వాళ్ళు ఎందులో నుంచి ధనం వస్తుందని తెలుసుకోక రాంగ్ రూట్లో వాళ్ళ కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళ జర్నీ చేసి దాని తర్వాత ఎక్కడో కనెక్ట్ అవుతారు ఒక దగ్గర. కనెక్ట్ అయ్యో నేను ఇన్ని రోజులు ఇది చేయలేకపోయానండి, ఇదే నేను స్టార్టింగ్లో చేస్తుంటే నా లైఫ్ ఎంతో అద్భుతంగా ఉండేది అని అనుకుంటూ ఉంటారు.
correct correct.
కానీ నేను అనేది ఏంటంటే ఫస్ట్ మీరు సెకండ్ హౌస్ ఎవరో తెలుసుకోండి. మీ ఎగ్జాంపుల్ మీరు మేషలగ్నం అనుకుందాం,
అన్ని లగ్నాలు చెప్పేద్దామా సార్?
తప్పకుండా చెప్దాం, 1 by 1 చెప్దాం. ఫస్ట్ మనం మేషలగ్నం
ఇప్పుడు మేష లగ్నం, మేష రాశి ఒకవేళ మీకు తెలియకపోతే లగ్నం
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మేషలగ్నం అనుకోండి. ఫస్ట్ అసలు లగ్నం యొక్క తత్వం ఏంటని మీరు అడుగుతున్నారు కదా. ఇప్పుడు లగ్నం ఏంటంటే this is the Mars.
అంటే ఏంటి, చూడ్డానికి వీళ్ళు బయటికి చూడడానికి అబ్బో అసలు అగ్నితత్వం అండి వీళ్ళు, బాబోయ్ వీళ్ళని తట్టుకోలేమన్నట్టుగా ఉంటారు. కానీ ఇక్కడ ఫోర్త్ లార్డ్ చంద్రుడు గారి మనసు వెన్నపూస ఉంటుంది, వీళ్ళది
అవునా? సాఫ్ట్గా ఉంటారు.
సాఫ్ట్గా ఉంటారు. అయితే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ లగ్నం అది అయినప్పుడు వాళ్ళు ఎందులోకి వెళ్తే స్ట్రక్ అయిపోతారు అనేది ఒక లెక్క ఉంటుంది. 100కి 100% వీళ్ళు కనుక ఎవరికైనా అప్పులు ఇచ్చారు, అప్పు తీసుకున్నారు, బిజినెస్ పెడదామనేటువంటి బుధుడు సరిగ్గా ఉన్నాడు లేడో చూసుకోకుండా బిజినెస్ పెట్టారు, వీళ్ళ లైఫ్ అసలు ఎక్కడికో ఎదగాల్సింది డౌన్ఫాల్ అవుతుంది. అంటే వీళ్ళు పర్టికులర్గా వీళ్ళ లైఫ్లో తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అంటే వీళ్ళు బిజినెస్ జోలికి బుధుడిని చూసుకోకుండా వెళ్ళకూడదు. Because of వీళ్ళ పర్సనల్ చార్ట్లో కంట్రోల్ చేసేవి ఏ ప్లానెట్స్ అంటే మెర్క్యూరీ అండ్ సాటర్న్, వీళ్ళ పూర్వజన్మను కంట్రోల్ చేసేవి. అంటే ఎలా ఉంటాయంటే ఆ ప్లానెట్స్, ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తికి బాగా షుగర్ ఉంది అని ఒక చక్కెర తీసుకున్నాడు, చాక్లెట్స్ తిన్నాడు, ఏమవుతుంది, ట్రిగర్ అయిపోతుంది, నెగిటివ్ ట్రిగర్ అయిపోతుంది.
అవును అవును.
తీసుకోలేదు. ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా జాతకం ఎప్పుడు కూడా నెగిటివ్ ట్రిగర్ అవుతుందా పాజిటివ్ ట్రిగర్ అవుతుందా. ఇప్పుడు మనం మీరు ఎగ్జాంపుల్ ఇక్కడికి వచ్చాం, మీరు నాకేదో టీ తాగండి సార్ అన్నారు. టీ తాగండి అని అడిగే దాంట్లో కూడా పాజిటివ్ ట్రిగర్ నెగిటివ్ ట్రిగర్ ఉంటుందండి.
ఎలా?
ఎలా అంటే, సార్ మీరు టీ షుగర్ లేకుండా కొంచెం అట్లా ఇస్తాం మన దగ్గర, మీరు అంటే మర్యాదగా అడగడానికి, లేకపోతే ఎగ్జాంపుల్ నేనన్నా కదా సంథింగ్ ఎక్స్ పర్సన్ అనుకుందాం, సార్ ఇక్కడ టీలు అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయడానికి లేదండి, మీరు అనడానికి ఎంత తేడా ఉంటుందండి.
దరిద్రంగా ఉంది. డెఫినెట్లీ బాగాలేదు సార్, అలా ట్రిగర్ అవ్వచ్చు మన మాట ఎండ్ ఆఫ్ the day.
<laughs> మన మాట అంటే ఏంటి, మాటే ధనము. ఇది మనం ముందు గుర్తుపెట్టుకోవాలి. ఎంతసేపు మనం ధనం వెనకాతలు పరిగెడుతున్నాం, అది కాన్సెప్ట్ కాదు. ఇప్పుడు మన కాన్సెప్ట్ ఏంటంటే మన వెనకాతలు ధనం పరిగెట్టాలి,
బాగుంది సార్, ఈ కాన్సెప్ట్ బాగుంది సార్.
<laughs> మన వెనకాతలు ధనం ఎప్పుడు పరిగెడుతుంది అనే కాన్సెప్ట్ మనం తెలుసుకోగలగాలి. అదే మనం ఇప్పుడు ఈ kanakadhara ఏంటంటే మన వెనకాతలు ధనం ఎప్పుడు పరిగెడుతుంది, ఎలా పరిగెడుతుంది, మనం పరిగెట్టక్కర్లే దాని వెనకాతల.
రైట్. ఓకే, అయితే మేషానికి సంబంధించి మేష లగ్నం వాళ్ళకి లేదా మేష రాశి వాళ్ళకి వాళ్ళ వెనకాల ధనం పరిగెట్టేటటువంటి పరిస్థితి ఏంటి?
<laughs> ఎస్, వీళ్ళు గనక ఈ బుధుణ్ణి శనిని చూడకపోతే వీళ్ళు దాని వెనకాతలు పరిగెట్టాల్సి వస్తుంది పరిస్థితి. ఇవి చూసుకొని గనక వీళ్ళు అంటే ఇవి పాడయ్యాయి, సో నేను వీటి జోలికి వెళ్ళకూడదు అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు బుధుడు శని పాడయ్యాడని చూసుకోకుండా వీళ్ళు ఏదో ఎవరికో అప్పుడు ఇచ్చాడు. ఇప్పుడు ఎవడు వెనకాతలు పరిగెట్టాలండి జాతకుడు? అప్పిచ్చినాడు వెనకాతలు పరిగెట్టాడు, రే ఎప్పుడు ఇస్తావురా నువ్వు, నా డబ్బులు ఎప్పుడు ఇస్తావురా, నా డబ్బులు ఎప్పుడు ఇస్తావురా అని
అంతే కదా, అంతే కదా. అవును అవును, వీళ్ళు ధనం వెనకాల పరిగెట్టినట్టే అప్పుడు
పరిగెట్టినట్టే. లేదా ఏదో బిజినెస్ పెట్టారు చూసుకోకుండా రావట్లేదు, ఏం చేయాలి అది అంటే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు కూడా వీళ్ళ సెకండ్ లార్డ్ ఎవరు, ఇప్పుడు మేషలగ్నం యొక్క పాస్ట్ లైఫ్ రూల్ చేసేది, ట్రిగర్ చేసేవి శని అండ్ బుధ అని చెప్పి తెలుసుకున్నాం.
పోయింది.
ఇప్పుడు సెకండ్ లార్డ్ ఎవరో తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ సెకండ్ లార్డ్ ఉన్న దాన్ని బట్టి మనకి ధనం ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. ఎందుకంటే రెండు ధనభావము. కేవలం ఒక్క ధనమేనా అంటే వాక్కు is also second, కుటుంబం is also second house. అంటే ఫస్ట్ శాస్త్రం ఏం చెప్తుందంటే నీ వాక్కును బట్టి నీ ధనం ఉంటుంది. నువ్వు చక్కగా మాట్లాడావు, ఆటోమేటిక్గా నీకు డబ్బులు వస్తాయి. ఇప్పుడు మీకు ఎవరో వచ్చారు, ఏమంటే మీరు ఇక్కడ ఏమండి బాగున్నారా మేడం అది చక్కగా మాట్లాడారు. ఆ వ్యక్తికి ఏదో ఒక అవసరం పడింది ఎక్కడో, ఏదో ఛానల్లోనో ఎక్కడో, మీరు రిఫర్ చేస్తారు ఆ వ్యక్తిని.
రిఫర్ చేస్తారు మనల్ని, అంతే.
ఏమండి పలానా ఎడిటర్ ఉన్నారు, లేకపోతే పలానా ఎస్సీఓ పర్సన్ ఉన్నారు, చాలా మర్యాద వస్తుందండి, మీరు తీసుకోండి అని. మీకు చెప్పుకుంటే కష్టం మాట.
కరెక్ట్. మాట
ఇప్పుడు అదే కాకుండా ఏంటంటే ఏంటి ఎలా ఉన్నారని ఏదో సెటైర్ వేసేసిండే వెళ్ళిపోతే దరిద్రుడు
వచ్చే అవకాశాన్ని కూడా ఆపుతాం. వాడా వద్దండి అంటాం,
వాడు, అబ్బా వాడికి మర్యాద తెలియదండి, మంచోడే కానీ మర్యాద తెలియదండి చాలు, ఇంకేం అక్కర్లే, మంచోడేనండి మనిషి మంచోడే కానీ మర్యాద తెలియదంటే ఆ మర్యాద తెలియనోడు మనకెందుకు?
అయిపోయా మనకెందుకు అంటే మాట రోల్ని ప్లే చేస్తుంది.
మాట వాగ్దేవి, ఆ లక్ష్మీదేవి అనుకోండి, సరస్వతీదేవి అనుకోండి, మన నాలిక మీద తిరుగుతుంది.
Right sir,
నువ్వు నాలికను ఎలా వాడతావో ధనం నీకు అలా ఉంటుంది.
right
మీరు అనుకోవచ్చు ఏమంటే కొంతమంది బాగా పొగరుగా ఉంటారు, అయినా వాళ్ళకి డబ్బులు ఉన్నాయి. పూర్వజన్మ కర్మ, పూర్వజన్మలో చేసుకున్న కర్మ మిమ్మల్ని కాపాడుతుంది అక్కడ.
right sir.
So అది ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే ఇప్పుడు ఎప్పుడైనా సరే మేషం వారికి సెకండ్ లార్డ్ వీనస్ అవుతాడు, శుక్రుడు.
శుక్రుడు
వాళ్ళు వాస్తుపరంగా కూడా ఆగ్నేయం ఫస్ట్ మెయిన్ చూసుకోవాలి,
ఆగ్నేయం జాగ్రత్తగా ఉంచుకోవాలి,
చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడైనా ఏదైనా దోషం వస్తే, నేను మీకు అది బోర్డు మీద కూడా చూపిస్తా ఏంటనేది మేషం వారికి సపరేట్గా నేను మీకు అది వివరిస్తాను. ఈ సెకండ్ లార్డ్ ఎక్కడున్నాడో ఫస్ట్ చూడాలి. అంటే లగ్నంలో ఉన్నాడా, లగ్నంలో ఉంటే విదేశీ సంబంధంగా ధనయోగం వస్తుంది. రెండవ స్థానంలో ఉన్నాడు, వీళ్ళంతసేపు జాబే చేయాలి. మీరు వీళ్ళు బిజినెస్ జోలికి పోతే కుదరదు. ఒకవేళ బిజినెస్ చేస్తానంటే బుధుడు శని బాగుంటే గనక అప్పుడు వీళ్ళు ఏదైనా బ్యూటీ రిలేటెడ్, ఎందుకంటే వీనస్ is beauty కారకుడు. మూడులో ఉన్నాడు ఉదాహరణకి అదే వీనస్ వెళ్ళి, అప్పుడు ఏంటి వీళ్ళు ఏదైనా మీడియేటింగ్, రియల్ ఎస్టేట్, ఎందుకంటే ఇది బుధుడు కమ్యూనికేషన్ స్థానం కాబట్టి మీడియేటింగ్ ద్వారా డబ్బులు రావాలి.
కమ్యూనికేటింగ్ స్థానం, మీడియేటింగ్, యా
ఇక్కడ మీడియేటింగ్ వదిలేసి నేనేదో సొంతంగా వెంచర్ వేస్తే కుదరదు అక్కడ. ఒకవేళ వెంచర్ వేసినా కూడా అక్కడ కూడా వీళ్ళకి ప్రోడక్ట్ రిలేటెడ్ ధనయోగం వస్తేనే వెళ్ళాలి.
ఓకే,
ఇక్కడ ప్రోడక్ట్ రిలేటెడ్ కాకుండా మీడియేటింగ్ రిలేటెడ్ ధనయోగం బలంగా ఉన్నప్పుడు మళ్ళీ ఈయన ఎవరి మీద ఆధారపడాల్సి వస్తుంది అంటే ఈయన చేసుకోలేక మళ్ళీ వేరే మార్కెటింగ్ పర్సన్స్కి ఇవ్వాల్సి వస్తుంది.
రైట్,
అంటే అగైన్ ఇంకొక మార్కెటింగ్ పర్సన్ ఎంటర్ అయితే కానీ ఇక్కడ వీళ్ళకి వర్కౌట్ అవ్వదు.
వర్కౌట్ అవుతుంది.
అది అసలు మొత్తం స్ట్రాటజీ మొత్తం అక్కడ ఉంటుంది. అంటే వీళ్ళు ఏ రూట్లో వెళ్తే వీళ్ళకి kanakadhara డబ్బులు వస్తాయి.
రైట్ సార్.
ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే కర్కాటకంలో ఉన్నాడు.
శుక్రుడు కర్కాటకంలో ఉన్నాడు, మేషలగ్నం వాళ్ళకి.
కర్కాటకంలో ఉన్నాడు. అప్పుడు నేను చూసినటువంటి కేసెస్ శాస్త్రంలో ఉన్నటువంటి ఇదేమిటంటే, వీళ్ళకి ఒక దగ్గర ఉండకుండా చరరాశి కాబట్టి ఎక్కువ ప్లేసెస్ తిరుగుతూ ఉంటే, లేదా మనకి వాటర్ రిలేటెడ్ వీటి మూలంగా, అండ్ ఇక్కడ కూడా కొంత రియల్ ఎస్టేట్ ఎందుకంటే నాలుగో స్థానం కాబట్టి, and chit fund related వాటి మూలంగా డబ్బులు వస్తాయి.
వర్కౌట్
అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా కర్కాటకంలో ఉన్నప్పుడు ఈ బుధుడిని కంప్లీట్గా జాగ్రత్త చూసుకోవాలి. ఇక్కడ ఏదైనా పాపగ్రహం ఉందా, ఇక్కడ పాపగ్రహం ఉంటే చిట్ ఫండ్స్ పనికిరావు మళ్ళీ. అంటే ఒక ప్లానెట్ ఒక దగ్గర నుంచి జరిగినప్పుడు దాని తర్వాత ఏ రాశుల్లో ఏముంది, ఇందాక మనం అనుకున్నాం ఇక్కడ ఉంటే రియల్ ఎస్టేట్లో మీడియేటింగ్ వెళ్ళొచ్చని, కానీ రియల్ ఎస్టేట్ స్థానంలోనే ఏదైనా పాపగ్రహం ఉంది,
అప్పుడు వర్కౌట్ అవ్వదు. అమ్మో, డెప్త్గా చూడాలి.
ఎంటర్ అవుతాడు. నేను అనేది ఎలా అంటే ఎంటర్ అవ్వడం is different, అందులో లాభం పొందుతావా పొందావా is different.
Exactly exactly
ప్రతి ఒక్కరూ ఆ బిజినెస్లోకి ఎంటర్ అవుతారండి సంపాదిద్దామని, కానీ ఎంతమంది సంపాదిస్తారు అంటే enter అయిన ప్రతి ఒక్కడు సంపాదించాడు.
correct sir, correct
ఎంటర్ అయిన వాడు డౌన్ఫాల్ అయిన వాడు ఉంటాడు, పైకి వెళ్ళిన వాడు ఉంటాడు, మధ్యలో అమ్మేసిన వాడు ఉంటాడు ఎంతో కొంత లాభానికి.
correct.
బట్ నువ్వు నీకేం జరుగుతుంది, ఎంటర్ అయినటువంటి విషయం ఏం జరుగుతుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ప్రతి ఒక్కరు ప్రేమలో పడతాడు. అమ్మాయితో ప్రేమలో పడి పెళ్లి చేసుకొని వాళ్ళ లైఫ్ అద్భుతంగా వెళ్ళిన వాడు ఉంటాడు. ప్రేమలో పడి ఆ అమ్మాయి మోసం చేసిందనో లేకపోతే అబ్బాయి మోసం చేశాడనో విఫలమైపోయి ఒక దేవదాస్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. లేకపోతే ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ లాగా కొన్ని ఉంటాయి, ఇవాళ రేపు చాలా వచ్చేసాయి, అలా ఏదో కొన్ని రోజులు ఎంజాయ్ చేసాం వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. అసలు ఏం జరుగుతుందని చెప్పేది ఎలా అయితే ఒక ఎంట్రీ అయినప్పుడు అలాగే ఒక ప్లానెట్ కూడా మీకు ఏం జరుగుతుంది అనేది ఒక క్లారిటీ వస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు.
Right sir, right. ఇప్పుడు బేసిక్ పాయింట్స్ చెప్తున్నారు, మళ్ళీ డెప్త్గా వెళ్ళి చూసుకోవాలి.
బేసిక్స్ పాయింట్స్ 100% చూసుకోవాలి. ఇక్కడ ఏ ప్లానెట్ ఉంది, అసలు ఇది దీని పరిస్థితి ఏంటి, దీని పరిస్థితి ఏంటి. ఎందుకంటే సిక్స్త్ లార్డ్ అప్పులు ఇవ్వడము లేకపోతే మీరు చిట్ ఫండ్ నడపడం అంటే సిక్స్త్ లార్డ్, సిక్స్త్ లార్డ్ కూడా బలంగా ఉంటేనే మీరు అప్పుడు అక్కడికి వెళ్ళాలి, otherwise waste మీకు అది వెళ్ళి కూడా అట్లా అనమాట.
Right sir, right sir, right. సింహంలో వీనస్ ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు, అప్పుడు
శుక్రుడు ఉన్నాడు, అప్పుడు వీళ్ళు ఏదైనా ఉపాసనా మార్గాల ద్వారా మెడికల్ రిలేటెడ్, ఎందుకంటే సింహరాశి కదా, మెడికల్ రిలేటెడ్ వాటి ద్వారా, మెడికల్లో బోధించేటువంటి వాటి ద్వారా. అంటే మీకు ఇక్కడ సింహంలో ఉన్నాడు అనుకోండి, అప్పుడేంటి, సరే మీరు ఓన్లీ మెడికల్ వెళ్ళాలా, మెడికల్లో బోధన వెళ్ళాలంటే బోధన కారకుడు ఎవరు, గురువు. గురువు ఎలా ఉన్నాడో చూడాలి, గురురాశులు ఎలా ఉన్నాడో చూడాలి. ఎందుకంటే ఇక్కడ ఉంటే మరి ఎందుకు మనం బోధన దగ్గర ఎందుకు వెళ్ళాము అంటే ఇక్కడ రవి అంటే కేవలం రవి ఒక్కడే యాక్టివ్ అవ్వడు. ఇక్కడ శుక్రుడు చేరినప్పుడు ఏమవుతుందంటే తను గురువు యొక్క హెల్ప్ తీసుకుంటాడు. గురువు యొక్క హెల్ప్ తీసుకున్నప్పుడు ఏమవుతుంది, ఇది బోధనా మార్గంలో కూడా తీసుకెళ్తుంది. ఒక ప్లానెట్ ఒక దగ్గర ఉన్నప్పుడు అది ఏ హెల్ప్ తీసుకుంటుంది. ఇందాక మనం అన్నాం ఏంటి, ఇక్కడ ఒకవేళ శుక్రుడు కనుక సెకండ్ లార్డ్ అయినందుకు ఆగ్నేయము అని. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇక్కడ ఇది వాస్తుపరంగా వాస్తు ప్లాన్ అంటే మీకు అర్థం అవడానికి.
ఇది వాస్తు ప్లానా సార్?
ఇప్పుడు ఇటో ఇటో డోర్ ఉందనుకున్నాం, east facing north facing door. ఇది నార్త్, ఇది ఈస్ట్ అండి, ఇది ఆగ్నేయం కిచెన్, ఇది ఒక బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూము, ఇక్కడ ఒక బాత్రూమ్ పెట్టాను, ఇక్కడ ఒక బాత్రూమ్ పెట్టాను.
బెడ్రూమ్.
చిన్న చిన్నవే ఉంటాయి. ఎలా అంటే ఇక్కడ ఉండాల్సిన బాత్రూమ్ తీసుకెళ్ళి ఇక్కడ పెట్టుకుంటారు కొంతమంది తెలియక ఆగ్నేయంలో. అయిపోయింది, క్లోజ్. శుక్రుడు కదా ఆగ్నేయానికి అధిపతి.
అంటే మీ జాతకంలో ఒక యోగం ఉంది కానీ మీకు బ్లాక్ ఉంది. అంటే ఎలా అంటే మీకు ఒక కుండ ఉంది, ఆ కింద కుండకు ఒక అన్నం ఉంది,
పోయింది, నీళ్ళంతా పోయి
పోయింది. మీకు కుండ ఉంటే ఏం లాభం, మీరు ఎన్ని నీళ్ళు కుండలో పోస్తే ఏం లాభం?
ఉపయోగం. కరెక్ట్.
ఒక చిన్న బెజ్జం ఆ కుండలో నీళ్ళన్నింటినీ తీసేసినట్టుగా మీది మేషలగ్నమై శుక్రుడు ఆల్రెడీ బాగున్నాడండి, కానీ ఎందుకు డబ్బులు రావట్లేదు, శుక్రదశ వచ్చేసిందంటే అద్భుతం అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మీకు గనక ఆగ్నేయంలో బాత్రూమ్ ఉందా, అయిపోయింది, క్లోజ్.
ఆగ్నేయం యోగం కాస్త అవయోగంగా మారిపోతుంది. అయితే బాత్రూమే కాకుండా ఇంకేం తప్పులు ఉంటాయి సార్ ఆగ్నేయంలో చేయకూడని తప్పులు ఏమిటి?
యా ఎగ్జాక్ట్లీ, తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆగ్నేయం చూసేటప్పుడు ఫస్ట్ మీరు శక్తి చక్రాన్ని అప్లై చేసి ఆగ్నేయం ఇక్కడే వచ్చిందా, ఏమైనా ఇటు జరిగిందా అటు వెళ్ళిందా చూసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుద్దంటే మనకి టిల్ట్ అంటే 360 డిగ్రీస్ 0 డిగ్రీస్లో ఉండాల్సిన నార్త్ ఇప్పుడు ఇక్కడ ఉంది 0 డిగ్రీస్లో ఇలా ఉందనుకుందాం. ఇక్కడ 0 డిగ్రీస్, ఇది ఇలా తిరుగుతుంది ఒక్కోసారి. ఇలా తిరిగినప్పుడు ఏమవుద్ది అంటే ఇక్కడ ఉండాల్సిన ఉత్తరం ఇక్కడికి వచ్చేసినట్టే, ఇక్కడ ఉండాల్సిన ఆగ్నేయం ఇక్కడికి వెళ్ళిపోయింది.
సో అక్కడ బాత్రూమ్ ఉన్నా పర్లేదు,
ఇక్కడ బాత్రూమ్ ఉన్నా పర్లేదు కాదు, ఆగ్నేయం ఇక్కడికి వచ్చేసింది కాబట్టి ఇక్కడ బాత్రూమ్ పెట్టుకున్నాం అనుకుంటారు,
అక్కడ పెట్టుకోకూడదు, కానీ ఇక్కడ ఓకే కదా సార్, టిల్ట్ అయిపోతే అక్కడ కూడా పెట్టకూడదు.
ఇక్కడ పెట్టకూడదు, అది మారుతుంది. అప్పుడు మనకు శాస్త్రంలో ఆ బాత్రూమ్ చెప్పినటువంటిది దక్షిణ నైరుత్యో మృదయే పురుష త్యాగ మందిరం అని చెప్పారు.
అమ్మో,
ఇప్పుడు మీకు దక్షిణ నైరుతి ఎక్కడుందో చూసుకుని అక్కడ పెట్టుకోవాలి.
అక్కడే ఉండాలి, ఇంకెక్కడ పడితే అక్కడ ఉండడానికి వీల్లేదు.
ఇక్కడ ఏంటంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు నేను ఒక క్లయింట్ దగ్గరికి వెళ్ళి చెప్పాను ఉదాహరణకి, బాబు మీకు ఆగ్నేయంలో బాత్రూమ్ వచ్చిందంటే వాడు ఏమనుకుంటాడు, ఇదేంటి మా మా నాన్నగారు ఇక్కడే కట్టుకున్నారు వాళ్ళ ఇళ్ళల్లో, నేను అక్కడే కట్టుకున్నా, కానీ వాళ్ళ ఇంట్లో టిల్ట్ ఎంత ఉందో చూసుకోకుండా ఇలా తిరిగినప్పుడు ఒక్కోసారి ఆగ్నేయం ఇది అవ్వచ్చు, ఒక్కోసారి ఇటు రావచ్చు, ఇక్కడే ఉండాలని లేదు ప్రతిసారి ఆగ్నేయం మీ టిల్ట్ని బట్టి మారిపోతుంది, దాన్ని చూసుకోవాలి అని చెప్పడానికి నేను మీకు ఈ ప్లానింగ్ వేశాను.
ఓకే సార్. బాత్రూమ్స్ అయితే ఎటువంటి పరిస్థితుల్లో ఆగ్నేయంలో ఉండకూడదు.
ఉండకూడదు ఆగ్నేయంలో బ్లాక్ కలర్ బ్లూ కలర్స్ లాంటివి ఉండకూడదు.
ఇంకేం ఉండకూడదు సార్?
ఇది ఆగ్నేయ బ్లూ కలర్ ఇక్కడ ఉండకూడదు, that is the water element.
బ్లూ కలర్ కూడా ఉండకూడదు.
ఇప్పుడు వాటరీ ఎలిమెంట్, ఫైర్ ఎలిమెంట్. ఇప్పుడు ఆగ్నేయం అంటే ఏంటి, అగ్ని భాగము, అగ్నిదేవుడు చల్లారిపోతుంది, సింపుల్.
వాటర్ వేస్తే చల్లారిపోతుంది కదా అగ్ని. రైట్ సార్, అందుకని బ్లూ is a no.
ఉండకూడదు అక్కడ, Blue అనేటువంటిది ఉండకూడదు, బ్లాక్ ఉండకూడదు, గ్రీన్ ఉండొచ్చు, రెడ్ ఆర్ పింకిష్ కలర్స్ ఉండొచ్చు, green is always good. And తగ్గకూడదు, పెరగకూడదు, ఇలాంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి మీరు.
Right. అలాగే ఈ వంటిల్లే వస్తుంది ఆబ్వియస్గా, అక్కడ చెత్త చెత్తగా వంటిల్లు పెట్టుకుంటే కూడా కుదరదు కదా సార్.
ఎగ్జాక్ట్లీ. అస్సలండి, అస్సలు మీరు మంచి పాయింట్ చెప్పారు. ఎందుకంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, అగ్నిని అవమానపరుస్తున్నాం, చెత్త చెత్త పెట్టేశాము. శుక్రుడు అధిపతి, అధిపతి శుక్రుడు అయినప్పుడు ఆయన ప్లేస్ మొత్తం పాడు చేస్తే ఎట్లా?
అసలే ఆయన అందానికి కేర్ ఆఫ్ అడ్రస్.
అడ్రస్ ఎందుకు మనకి శుక్రుడు స్థానంలో మనం స్నానం చేసేందుకు వంటగదిలోకి వెళ్ళాలంటే అదే కారణం,
బా, ఇది లాజిక్.
అది మెయిన్ లాజిక్ అనమాట.
Right sir.
So మనం ఎప్పుడైతే ఈ శుక్రుడు ఉండేటువంటి స్థానాలు మనం అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్తాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ నీచ శుక్రుడు, ఏమంటే సెకండ్ లార్డ్ నీచ అండి అంటాం. అప్పుడు ఆ నీచ ఉండేటువంటి గ్రహం ఒకవేళ నవాంశలో ఉచ్చ పొందింది, ఫైన్, నో ప్రాబ్లం, నలిఫై అయిపోతుంది.
నేచర్ నలిఫై అయిపోతుందా సార్?
ఎందుకంటే ఇక్కడ ఉత్తరాషాఢ నాలుగో పాదంలో పడింది అనుకోండి, ఉత్తర నాలుగో పాదంలో పడింది.
ఉత్తరానాలు అవును.
ఎందుకంటే పూర్వ పుబ్బ ఉత్తర నక్షత్రాలు ఉంటాయి. పుబ్బా నక్షత్రం ఏమో ఇందులో ఉంటుంది, ఉత్తర ఒకటో పాదం ఇక్కడ ఉంటుంది, 3 పాదాలు ఇక్కడ ఉంటాయి, ఉత్తరా నక్షత్రం ఇక్కడ ఉంటుంది.
అవును.
సో ఎప్పుడైతే ఉత్తరా నాలుగో పాదంలో పడిందో నవాంశలో ఆటోమేటిక్గా ఇక్కడ పడుతుంది. సో అట్లా అనమాట ఉచ్చ ఫలితాలు ఇస్తుంది.
ఇప్పుడు ఉచ్చ ఫలితాలు ఇచ్చేస్తారు.
అంటే ఎప్పుడు ఇస్తుంది? అది కూడా చిన్నప్పటి నుంచి ఇవ్వదు, వివాహం అయిన తర్వాత ఇస్తుంది. Because of navamsa is the వివాహం తర్వాత.
సో అన్ని లగ్నాలకు కూడా చెప్పేసేయండి సార్. మేషానికి ఒకవేళ శుక్రుడు కన్యలో ఉంటే ఫండమెంటల్సే చెప్తున్నారు కాబట్టి ఎటువైపు ధనం వచ్చే పరిస్థితి
యా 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 ఇక్కడ మీకు ఉన్నాడు, వీళ్ళు బిజినెస్ కంటే జాబ్ చేసుకోవడం బెస్ట్, బట్ బిజినెస్ కూడా చేస్తానంటారు వీళ్ళు, రెండు రెండు చేసే ఫలితంలో ఉంటారు.
బెస్ట్.
ఆ బిజినెస్లో ఎంతో కొంత డబ్బులు వస్తాయా లేవా అనేది ఇక్కడ ఈ శుక్రుడు ఇంకేదైనా పాపగ్రహంతో ఉంటే ఉన్న డబ్బులు పోతాయి, శుభగ్రహంతో ఉంటే ఎంతో కొంత డబ్బు ఇస్తుంది. అంటే అలాగా ఇప్పుడు ఎగ్జాంపుల్ బుధుడు కూడా ఉన్నాడు ఎగ్జాంపుల్ ఇక్కడ, అప్పుడు నీచభంగ రాజయోగం జరిగింది.
అవును, ఒక ఉచ్చగ్రహం ఒక నీచగ్రహం.
మీకు కన్సిడరింగ్ ఎలా చేయాలంటే మీకు నేను అనేది ఒకటే, అందరికీ డబ్బులు ఉన్నాయి, కానీ ఆ డబ్బులు మీకు ఏ ఫామ్లో ఉన్నాయని తెలుసుకోవడమే ముఖ్యం. అక్కడ ఈ kanakadhara ప్రోగ్రామ్ యొక్క కాంబినేషన్ ఏంటంటే మీరు భయపడకండి, బాధపడకండి, అసలు మీకు ఎందులో ఉన్నాయో చూసుకోండి, కష్టపడండి, అమ్మవారిని నమ్ముకోండి, ఖచ్చితంగా మీకు ఫలితం ఉంటుంది.
తులలో ఉంటే సార్ శుక్రుడు?
తులలో ఉన్నాడు, తులలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఏంటంటే ఈ తుల అనేది లీగల్ ప్లేస్, యాక్చువల్గా లీగల్ రిలేటెడ్ వాటి మూలంగా రావడం. ఇక్కడ కూడా బోధనా సంబంధించి ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ విశాఖ నక్షత్రం ఉంటుంది. Because of లోపల ఉండే స్టార్ని కూడా మనం పట్టుకోగలగాలి ఎప్పుడు కూడా. సో విశాఖ నక్షత్రం 1 2 3 పాదాలు ఉంటాయి ఇక్కడ, నాలుగో పాదం వృశ్చికంలోకి వెళ్తుంది. సో ఎప్పుడైతే ఇక్కడ మీకు పర్టికులర్గా గురు నక్షత్రాల్లో ఉంటే ఇంకా ఖచ్చితంగా బోధనా మార్గాల్లో, లేదా ఎప్పుడైనా సెకండ్ లార్డ్ సెవెంత్ హౌస్లో ఉంటే కూడా అక్కడ కనుక రాహు నక్షత్రంలో ఉంటే వీళ్ళు విదేశాలకు వెళ్తే బాగా సక్సెస్ అవుతారు.
వృశ్చికంలో శుక్రుడు సార్.
వృశ్చికంలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, వీళ్ళకి భూముల వల్ల డబ్బులు వస్తాయండి ఎక్కువగా. సో మీకు ల్యాండ్స్ వల్ల మీకు డబ్బులు రావాలి, ల్యాండ్ అలాగే కొంచెం బిజినెస్ రిలేటెడ్ వాటి మూలంగా, మైనింగ్ రిలేటెడ్, ఎందుకంటే ఇది ఈ రాశి కదా. అయితే ఇక్కడ ఏంటంటే అది వస్తుంది, కానీ అది ఎంత ఏ రేంజ్లో వస్తుంది. ఇప్పుడు మైనింగ్ వెళ్ళాము, మైనింగ్లో ఈ క్వారీలు ఇచ్చే కాంట్రాక్టర్ అవ్వచ్చు, అక్కడ పనిచేసేవాడు అవ్వచ్చు, చెప్పలేము. మైనింగ్ డబ్బులు వస్తున్నాయంటే పనిచేసేవాడికి డబ్బులు వస్తాయి, మైనింగ్ నడిపేవాడికి డబ్బులు వస్తాయి.
ఎక్కువ తక్కువ అంతే.
నడిపేవాడి కోట్లల్లో వస్తే పనిచేసేవాడికి రోజు రోజు కూలీ వస్తుంది.
అవును.
ఇది ఎలా డిసైడ్ అవుతుంది అంటే because of Venus strength. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సరేనండి నాకు వృశ్చికంలో ఉన్నాడు శుక్రుడు, మైనింగ్లో జాబ్ చేస్తున్నా, రోజుకు ఒక 1000 రూపాయలు వస్తాయి, నెలకు 30,000 35,000 వస్తాయండి.
ఎంత
మరి నాకు శుక్రుడు ఆ మైనింగ్ చేసేదానికి ఆయనే అక్కడే శుక్రుడు ఉన్నాడు అంటే ఆయన అంత బలంగా ఉన్నాడు.
ఎంత strength, మిగతా గ్రహాలు కూడా ఎట్లా యాంప్లిఫై చేస్తున్నాయి నీ యోగాన్ని
Strength is most important. ఇప్పుడు ఇక్కడ ఉండే శుక్రుడు, ఇప్పుడు మైనింగ్ ద్వారా డబ్బులు అంటే ఏంటి, మైనింగ్ ఇచ్చేది ఇది ఇది. ఇప్పుడు బిజినెస్ చేస్తున్నాడు, మైనింగ్ బిజినెస్, అప్పుడు ఈ సీక్రెట్ సైన్, ఎందుకంటే లోతుగా ఉండే వాటిని బయటికి తీసేది. సో ఈ సీక్రెట్ సైన్లో ఉండే ప్లానెట్ ఎలా ఉంది, అది ఎంత స్ట్రెంగ్త్ ఉంది, అది పాజిటివ్ ట్రిగర్ చేస్తుందా నెగిటివ్ ట్రిగర్ చేస్తుందా. నెగిటివ్ ట్రిగర్ చేస్తే ఏం జరుగుతుంది అంటే, నేను చూసినటువంటి వాటిల్లో మైనింగ్ డబ్బులు కడతారు, తీరా చూస్తే మైనింగ్ చేస్తే ఏముండదు, లోపల వేస్ట్ అయిపోయింది.
నేను చూస్తాను. అయ్యో.
అది కూడా ఒక జాక్పాట్ లాగేనండి. ఒక్కొక్కసారి బ్లాక్ స్టోన్ పడితే ఇంకా వాళ్ళకి తిరిగి ఉండదు, తరాలు తరాలు తిన్నా సరే లేనంత డబ్బు వస్తుంది.
ఓకే.
ఒక్కొక్కసారి అక్కడ పాడైంది ప్లానెట్ వెళ్ళి, అక్కడ వీనస్ సాటర్న్ పాడైపోయాడు, వీనస్ పాడైపోయాడు.
ఎంత తవ్వినా
పేరుకు మాత్రం వీళ్ళు రాజకీయ నాయకులను కలిసేసి పైరవీలు ఉపయోగించేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి వీళ్ళకి డబ్బులు ఇచ్చేసి అలా అక్కడ ఇంకా రానే రాదు, ముందు డబ్బులు ఇచ్చేస్తారు.
పోతుంది.
తీరా తవ్విన తర్వాత చూస్తే మొత్తం డొల్లు ఉంటుంది లోపల. చాలా రేర్ కేసెస్లో జరుగుతుంది అది.
రైట్.
అప్పుడే అర్థం కాదు ఏమిటి బళ్ళు వాళ్ళు అవుతున్నాయి, వాళ్ళు బళ్ళు ఎందుకు అవుతాయంటే this is the reason.
ఓడలో. right. ధనస్సులో శుక్రుడు ఉంటే సార్?
ధనస్సులో శుక్రుడు ఉంటే ఇక్కడ కూడా ఏంటంటే వీళ్ళు టీచింగ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ధనస్సు కాబట్టి. అండ్ ఫుడ్ రిలేటెడ్ కూడా చేయొచ్చు. ఎందుకు అంటే ఇక్కడ శుక్ర నక్షత్రాలు ఉంటాయి, కేతు నక్షత్రం ఉంటుంది, అగైన్ రవి నక్షత్రం ఉంటుంది. సో ఆరోగ్యానికి సంబంధించింది, ఫుడ్ రిలేటెడ్ సంబంధించినవి, ఫార్మా రిలేటెడ్ సంబంధించింది, ట్రైనింగ్, ఈ సెక్టార్స్లో ట్రైనింగ్ ఇచ్చే వాటి జోలికి కూడా వీళ్ళు వెళ్ళవచ్చు అని చెప్పొచ్చు మనం.
మకరంలో శుక్రుడు సార్?
మకరంలో శుక్రుడు ఉన్నాడు. ఇక్కడ మరలా అగైన్ వీళ్ళు జాబ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే వెళ్తారండి, ఎందుకంటే 10th house మకరం కదా. కాకపోతే ఇక్కడ ఏంటంటే వీళ్ళకి కూడా కొంచెం బిజినెస్లోకి వెళ్ళాలనే ఆకాంక్ష పెరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ మనం రెండు రాశులు ఉంటాయి, మకరం, కుంభం. సో ఎప్పుడైతే మకరము కుంభము కలిసి ఉన్నాయో, శని 11th లాడు కదా, వీళ్ళు ఇక్కడ చేస్తుంటారు. కానీ వీళ్ళ ఆలోచన ఎప్పుడూ కూడా నేను బిజినెస్ కూడా చేయాలి, బా ఇక్కడ జాబ్ చేస్తున్నాను, ఎందుకంటే దీన్ని ఆనుకోనే ఉంది కదా. అంటే ఎలా అంటే ఇప్పుడు అందరికీ ఒక ఇది పెట్టారు, ఒక ఇది ఏర్పాటు చేశారు, ఒక విందు ఏర్పాటు చేశారు, పక్కనే లిక్కర్ విందు కూడా ఏర్పాటు చేశారు. ఈయన కొంచెం అలవాటు ఉంది కానీ మొహమాట నేను తాగనండి అనేసి కానీ ఎంతసేపు దృష్టి అట్టే ఉంటుంది. అరే రే నేను ఒప్పుకుంటే బాగున్నా, అక్కడ పోయి శుభ్రంగా అదేదో పార్టీలో నేను పాల్గొనేవాడిని కదా, ఇక్కడ వెజిటేరియన్ ఫుడ్ ఏంటి అని.
అట్లనే ఉంటుంది ఇక్కడ కూడా.
అంటే మీకు అర్థం అవడానికి సింపుల్గా గుర్తుండడానికి చెప్తున్నా.
Of course.
ఇక్కడ ఇది కూడా ఉంది కాబట్టి లింక్ కాబట్టి ఈ రెండు శాటన్ కాబట్టి ఉంటుందన్నమాట.
బిజినెస్ చెయ్యాలి.
అలా
ఉద్యోగం చేస్తూ ఉంటారు, ఉద్యోగమే చేయాలా?
ఉద్యోగం చేయాలి, వ్యాపారం చేయాలంటే నేను ఫస్ట్ చెప్పినటువంటి బిగినింగ్ రూల్ ఏదైతే ఉందో ఆ రూల్ని మనం ఖచ్చితంగా పాటించాలి, చూసుకోవాలి.
బుధుడిని చూసుకోవాలి. ఇక మీనంలో శుక్రుడు సార్?
మీనంలో శుక్రుడు ఉన్నప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ విదేశాలకు వెళ్ళి మీనం కాదు కుంభం మర్చిపోతున్నాను
కుంభం అంటే రెండు ఒకటే అన్నారు కదా అని కుంభం అడిగారు.
అన్నాను కదా, రైట్. కుంభంలో ఉన్నప్పుడు ఏమవుద్ది అంటానంటే ఇక్కడ ఉండే శుక్రుడు సన్ సైన్ని కూడా చూస్తాడు కాబట్టి ఇది మెడికల్ రిలేటెడ్ బిజినెస్లు, మైనింగ్ ఇట్లాంటి వాటిలో డబ్బులు ఇస్తాయి. అండ్ అలాగే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్నప్పుడు ఈ రాశినాథుడు మళ్ళీ ఎక్కడున్నాడు, ఈ రాశినాథుడు ఎక్కడున్నాడు, ఈ రెండు కూడా కోరిలేట్ చేసి చూసుకోవాలి. ఇప్పుడు చాలామంది చూడండి ఏమంటే నాకు ఉన్నాడు శుక్రుడు అక్కడ, ఆయనకి ఉన్నాడు, కానీ ఆయన వేరే ప్రొఫెషన్ చేస్తున్నా, నేను వేరే ప్రొఫెషన్ చేస్తున్నా అంటారు. ఎందుకు అంటే because of ఈ సన్ వేరే దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు, ఈ సాటర్న్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు, దాన్ని మారిపోతూ ఉంటుంది.
ఎందుకంటే ఇయర్లీ వన్స్ ఇక్కడికి వస్తాడు శుక్రుడు ప్రతిసారి.
అవును.
కానీ ఇయర్లీ ఇక్కడ ఉన్న శుక్రుడు ఉన్న వాళ్ళు అందరూ ఎందుకు ఆ పని చేయరు, ఎందుకు అందులో వాళ్ళకి డబ్బులు రావంటే మనం సెకండరీ స్టెప్లోకి వెళ్ళాలి, థర్డ్ స్టెప్లోకి వెళ్ళాలి. అంటే సాటర్న్ ఎక్కడున్నాడు, సన్ ఎక్కడున్నాడు, వాళ్ళు మళ్ళీ ఏ కాంబినేషన్లో ఉన్నారు, అవన్నీ కూడా కన్సిడర్ అవుతాయి ఖచ్చితంగా. ఇక మీరు ఇందాక అడిగినట్టుగా మీనం వేరే ప్రాంతానికి వెళ్ళి జాబ్ చేసుకోవడం, విదేశాలకు వెళ్ళి జాబ్ చేసుకోవడము, జాబ్ ఎక్కువగా సేవా సంబంధించిన జాబు, లేకపోతే ఏదైనా మన స్పిరిచువల్ రిలేటెడ్ అట్లాంటి వాటిల్లో బాగా రాణిస్తారు వీళ్ళు.
రైట్ సార్, ఇవన్నీ ఒకవేళ సబ్జెక్ట్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా బేసిక్స్ వచ్చిన వాళ్ళకైతే చాలా బ్యూటిఫుల్ గా అర్థమవుతుంది మీరు చెప్పినటువంటి విధానం.
Yeah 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 ఎగ్జాక్ట్లీ.
ఒక పామరులకి సైతం అర్థం అవటానికి లేకపోతే ఉపయోగపడడానికి ఇవన్నీ పక్కన పెట్టేసి ఏమంటే మాది మేషరాశి లేదా మాది మేష లగ్నమే, మాపై kanakadhara కురవాలి అంటే మేము ఏ రెమెడీ చేసుకోవాలంటే ఏం చెప్తాం?
Yeah, అక్కడికే వస్తున్నా. మంచి ప్రశ్న వేశారు.
<laughs>
ఎందుకంటే ఇక్కడ first of all second house మనం వీనస్ అనుకున్నప్పుడు దానికంటూ ఒక నేచర్ ఉంది.
అవును సార్,
అంటే ఎలా అంటే నేను మీకు చెప్తా. ఇప్పుడు మీరు ఒక స్వీట్ షాప్కి వెళ్ళారు, స్వీట్ ఎలా ఉంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
తీయగా ఉంటుంది.
కారంగా ఉంటే ఇదేం స్వీట్ రా, వగరగా ఉంటే ఇదేం స్వీట్ రా అంటాం,
ఏంట్రా బాబు అనుకుంటా, ఇది స్వీట్ కాదురా నీ తలకాయ ఇది కారం అని అంటాం.
కారం అని అంటాం.
<laughs>
ఇది స్వీట్ కాదురా నీ తలకాయ కారం అన్నట్టుగానే ఎలా ఉంటుందంటే వీళ్ళ నుంచి పబ్లిక్ ఎక్స్పెక్ట్ చేసేది స్వీట్ వాయిస్.
ఓ
శుక్రుడు స్వీట్ కదా, మనం అక్కడ రాంగ్ స్టెప్ వేస్తున్నాం.
నువ్వు అందంగా
నీ దగ్గర నుంచి ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తే నువ్వు ఇంకోటి కనబడుతుంది అక్కడ. అప్పుడు ఏమైపోతుంది, అది కండిషన్స్ ఒక్కొక్కసారి అవ్వచ్చు, వాడు ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉండి అనొచ్చు, వాళ్ళు సతాయించిన దాన్ని బట్టి కూడా ఒకటి అవ్వచ్చు. కానీ నీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి జనాలు?
స్వీట్నెస్.
స్వీట్నెస్. అందుకని నువ్వు ఎప్పుడైతే నీ మేషలగ్నం దీన్ని నువ్వు కనుక జాగ్రత్తగా పెట్టుకొని ఈ వాయిస్లో మాత్రం ఇది నువ్వు చేయగలిగితే నీకు ధనయోగం పడుతుంది.
వావ్, ఎంత సింపుల్ రెమెడీ ఇది. ఒకంత కష్టమా సార్ వీళ్ళకి? అదే
కష్టమే అంటే మరి మేషం కదా, అగ్ని ఉంది కదా, అగ్ని సడన్గా కప్పుకోవాలంటే కొంచెం కష్టం కదా,
ఫైర్ కదా, సినిమాలో ఎప్పుడు ఫైర్ ఫ్లవర్ లాగా బిహేవ్ చేయాలంటే కొంచెం కష్టమే.
కష్టమే. ఇది ఫైర్ ఫ్లవర్ కాదు ఫైర్.
అదే కొంచెం కానీ మార్చుకోవాలి.
మేషం ఫ్లవర్ కాదు ఫైర్, కానీ ఫ్లవర్ని చూపించాలి అక్కడ,
ఎగ్జాక్ట్లీ, కొంచెం కష్టమే కానీ మార్చుకుంటే ధనం.
కష్టమే. అయితే ఇక్కడ ఏంటి, మనం దీనికి రెమెడియల్ పార్ట్గా ఇది శుక్రుడు స్వీట్నెస్ కారకుడు కాబట్టి అమ్మవారికి తీపి పదార్థాలు నైవేద్యంగా పెట్టడం. ఎవరైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ తెల్లటి పదార్థాలు తెల్లటి పుష్పాలతో పూజించడం, తీపి పదార్థాలు పెట్టడం అండ్ కమ్యూనికేషన్ చేసేటప్పుడు వీళ్ళకి ఏమవుతుందంటే వీళ్ళ లైఫ్లో బోల్డన్ అవకాశాలు ఎక్కడ పోగొట్టుకుంటారంటే కమ్యూనికేషన్స్లో గొడవ పెట్టేసుకుంటారు తెలియక. నేచర్ ఎక్కువ డామినేషన్ అయిపోతుంది. అక్కడ వీళ్ళకి రావాల్సిన కొన్ని కోట్ల రూపాయలు మిస్ అయిపోతుంటాయి. అంటే పెద్ద ఇది రావాలి అంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, అది ఉదాహరణ వచ్చింది కాబట్టి. ఎలా అంటే ఇప్పుడు నేను ఒక క్లయింట్ ఉన్నాడు, ఆ క్లయింట్కి ఒక రిలేషన్ ఉన్నాడండి. ఇట్లాగే మేము జాతకం చెప్పించుకునేటప్పుడు ఏమంటే మీరు మీ రిలేషన్స్తో ఎవరితోనైనా గొడవ అయిందా ఈ మధ్య, వాళ్ళు మీకు శత్రువులు అయిన చూపిస్తుంది అంటే, అవును సార్ నాకు ఒక రిలేటివ్ ఉన్నాడు, బావ వరుస అవుతాడు, అసలు యాక్చువల్గా నేను చేసేవన్నీ కూడా ఆయనకే కాంట్రాక్ట్లు ఇప్పిస్తుంటాను. ఆయన మొన్న ఒక మాట అన్నాడు, ఆ మాట నాకు ఎక్కడో తగిలింది, ఆ కాంట్రాక్ట్ నేను ఇవ్వలే. ఆ ఒక్క కాంట్రాక్ట్ ఇవ్వకపోవడం వల్ల ఆయనకు 100 కోట్లు పోయాయి. ఒక మాట 100 కోట్లను తీసేసింది.
బాబా బాబా
అంటే మేషం వారు మాట్లాడడమే మాటే ధనం వాళ్ళకి. ఇలాగ కొన్ని వందలు ఉంటాయి ఒక మేషం వారికి తీసుకుంటే. మనం వన్ బై వన్ చెప్పుకుంటూ వెళ్దాం,
తప్పకుండా నెక్స్ట్ వీడియోలో మనం నెక్స్ట్ అంటే వృషభ లగ్నం గురించి మాట్లాడుకుందాం, ఇది వివరంగా అర్థం అవటం కోసం.
మాట్లాడుకుందాం. యా ఎగ్జాక్ట్లీ
సో మాటే మంత్రం అవ్వాలి మేషరాశి వారికి ఎటువంటి పరిస్థితుల్లో అయితే.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అందరికీ మాటే, కానీ ఇక్కడ మాత్రం కొంచెం శుక్రుడు కాబట్టి ఇంకా జాగ్రత్త.
మీరు ఫస్ట్లో చెప్పినట్టుగా మరి ఇంకొంచెం
ఎందుకంటే శుక్రుడు బుధుడు అండి, కమ్యూనికేషన్ కారకుడు, ధనకారకుడు.
వీళ్ళకి ఇంకా ఇంపార్టెంట్.
ఈ బుధుడికి సిక్స్త్ లార్డ్షిప్ వచ్చింది కదా, ఎప్పుడైతే సిక్స్త్ లార్డ్షిప్ వచ్చిందో నీ మాటతోనే నువ్వు శత్రువుని చేసుకుంటావు, నీ మాటతో నువ్వు బిజినెస్ చేస్తావు.
యా, అంతా నోట్లోనే ఉంది. జాగ్రత్తగా మాటని వెపన్లా కాకుండా
<laughs> ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మేషం వారికి ఎక్స్ప్రెషన్స్ బయట కనబడిపోతాయి. అంటే ఎగ్జాంపుల్ బాగాలేదు ఇలా అంటాడు, అయిపోయింది. అమ్మని అమ్మ వీడేంటారు ఇలా అన్నాడు, ఇన్ని రోజులు ఇలా ఉండి వీడి లోపల ఉన్నది ఇదా అంటే ఫేస్ నుంచే కదండి
వెరీ ఎక్స్ప్రెసివ్ వీళ్ళు అయితే, అంతేనా సార్?
ఆ ఎక్స్ప్రెషన్. ఎందుకు అంటే మేషం యాక్షన్ కదా, కుజుడు కదా. వీళ్ళకేంటంటే కుజుడు ఎంత బాగుంటే అంత బాగుంటుంది, లేకపోతే సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతాయి.
Right sir,
so వీళ్ళ మార్స్ ఎలా ఉన్నాడు అనేది బాగా అర్థం చేసుకోవాలి.
right sir, right sir. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
<laughs>
ప్రాక్టికల్గా చేసుకునేటటువంటి రెమెడీస్ చాలా అక్యురేట్గా పనిచేస్తాయి. సో డెఫినెట్గా వీళ్ళు ఇది చేసుకుంటూ అమ్మవారి ఆరాధన మీరు అన్నట్టుగా తీపి పదార్థాలను నివేదించడం ద్వారా కూడా వాళ్ళల్లో వాళ్ళు మార్పు వస్తుంది.
Exactly, yeah
kanakadhara కురవటం ఖాయం అని చెప్తున్నారు.
sure,
Right sir, thank you so very much. Next వీడియోలో వృషభ లగ్నం లేదా వృషభ రాశి గురించి తెలుసుకుందాం. Thank you so very much sir. ఇది డెఫినెట్గా యూజ్ అవుతుంది ఎంటైర్ సిరీస్ అని మనసారా నమ్ముతున్నాను.
yeah.
Let's hope for the best. Thank you sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.